హలో అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? నాకైతే కంటిన్యూగా త్రీ డేస్ అయితే హాలిడేస్ ఉందండి. ఎందుకు అని అనుకుంటున్నారా? సాటర్డే, సండే ఎలాగో మనకి వీక్ ఆఫ్. ఇంకా మండే అంటారా? యూఎస్ వాళ్ళకి లేబర్ డే అని చెప్పేసి మాకు కూడా హాలిడే అయితే ఇచ్చేశారు. సో, ఇంకా త్రీ డేస్ టైం ఉంది కదా అని చెప్పి ఇంక నేను ఫుల్‌గా పడుకోవాలనుకున్నాను. బట్ మా హస్బెండ్ ఇంకా బయటికి వెళ్దాము, ఆ బొమ్మలన్నింటిని చూపిస్తాను అని చెప్పి బయటికైతే పిలుచుకొని వచ్చారు. ఇదైతే ముసాపేటలో అండి. ఆహ్, చూడండి వినాయకుని బొమ్మ ఎంత బాగుందో అసలు. చాలా బాగా డీసెంట్‌గా పెట్టారు. అండ్ ఇక్కడ కొన్ని కొన్ని ఆహ్, స్టాచ్యూస్ టైప్‌లో కొన్ని అయితే పెట్టారు. నాకైతే అవి చిన్న చిన్న బొమ్మలైతే భలే నచ్చింది అసలు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నేనైతే ఇంకా అక్కడ నిల్చుకొని కొద్దిసేపు వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా మేమైతే ఇంకా ఈరోజు దాదాపుగా చాలా ఆహ్, బొమ్మలనైతే చూసేసాము గణేషునివి. కాకపోతే అన్నీ అయితే నేను వీడియో తీయలేకపోయాను. ఎంత బాగున్నాయో అసలు చూస్తూ ఉంటే. అసలు ఉన్నన్ని రోజులు చాలా హ్యాపీగా ఉంటది కదా! నిమజ్జనం రోజు చాలా బాధేస్తుంది. ఇదైతే శివ ఆహ్, శివాజీది అని పెట్టారండి పక్కన. కొంచెం బాగా అట్రాక్టివ్‌గా ఉంది. ఇదేంటంటే ఇది ఖైరతాబాద్‌లో. నిజంగా చెప్తున్నాను, నాకైతే టూ అవర్స్ పట్టింది మాకు జస్ట్ క్యూలో నిల్చుకోవడానికి. ఎంతమంది వచ్చారు అసలు. చాలా పెద్దగా ఉంది విగ్రహం అయితే. వామ్మో! నేనైతే ఇంకా తల పైకెత్తి చూసాను. అసలు వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. అసలు అక్కడ పోలీస్ వాళ్ళైతే వీడియోస్ కూడా ఏమీ తీయించట్లేదు. టైం లేదు, ఫస్ట్ చూసుకొని వెళ్ళిపోండి అని అయితే చెప్తున్నారు. అందుకని చెప్పేసి ఇంకా మేము అలా తీసుకొని ఇంకా చూసుకున్న తర్వాత అయితే ఇంకా అక్కడే పావుబాజీ ఉండింటే తినేసి వెళ్దామని చెప్పి ఆగాము. అక్కడ పావుబాజీ తింటూ ఉన్నాము. అంటే మేము ఇంతకుముందు తిన్నాం కానీ మా అక్క చేస్తది, చాలా బాగా చేస్తది. ఇంకా ఇక్కడ బయట కదా ఒకసారి టేస్ట్ చేద్దామని అయితే తిన్నాము. పర్లేదు బాగానే ఉండింది. అసలు చాలామంది వచ్చారు. ఏదో జాతరకే జరుగుతున్నట్టు ఉంది అసలు అక్కడైతే. నేను ఫస్ట్ టైం చూస్తున్నానన్నమాట. లాస్ట్ ఇయర్ చూద్దాం అనుకున్నాను, బట్ మిస్ అయిపోయాను. అప్పుడు చూడలేదు. ఇంకా ఇక్కడైతే మామూలు మనకి ఇది ఒకటి ఉంది కదా, అంటే జస్ట్ అది ఆడేది. ఇంకా నేను మా హస్బెండ్ అయితే కొద్దిసేపు దానికి ఒక ట్వంటీ రూపీస్ అయితే ఇచ్చాము. ట్వంటీ రూపీస్ ఇస్తే ఇంకా ఫైవ్ ఇచ్చారు అతను. ఆ, అంటే ఫైవ్ ఛాన్సెస్ ఉంటాయండి. రింగ్ దేంట్లో పడితే అది ఓపెన్ అవుతది. మీరు చూడొచ్చు ఏమొస్తుందో మీకు లాటరీ టైప్ అని చెప్పి. అసలు ఒక్కటి కూడా పడలేదు మాకైతే. భలే నవ్వు వచ్చింది నాకు. నేనేసాను. అస్సలు ఒక్కటి కూడా పడలేదు. <laughs> నేను అత- నేను అతనికన్నాను ఆల్రెడీ ఒకటి పడింది కదా అంటే, లేదు మేడం టోటల్ రింగ్ లోపల అయిపో ఆహ్, పడాలి అని చెప్పి చెప్పారు. ఇంకా సర్లే అని చెప్పేసి అక్కడి నుంచి ఇంకొక బొమ్మ అయితే చూడ్డానికి వచ్చాము. ఇదైతే టోటల్‌గా గుహ టైప్‌లో ఉంది. అంటే కేవ్స్ ఉంటుంది కదా, సేమ్ అలాగే అయితే డిజైన్ చేశారు. చాలా బాగుంది అసలు లోపలికి వెళ్తూ ఉంటే. ఏదో మనము చీకట్లో గుహలోకి వెళ్తున్నట్టే ఉంది. బట్ కాకపోతే బాగా ఆహ్, చిన్న చిన్న మొక్కలు పెట్టి బాగా గ్రీనరీగా అయితే పెట్టారు. చాలా బాగుంది అసలు.
అంటే బొమ్మని కూడా కొంచెం లోపలే పెట్టారు. చాలా సింపుల్గా చాలా అసలు ఆ లుక్ అయితే చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఇదే గుహ లోపల. అండ్ ఇదైతే ఇంకా వేరే చోట అండి ఇది. మేమైతే ఎక్కువసేపు ఏం లేము, కొద్దిసేపే తీసుకున్నాము. ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోదామని అయితే వెళ్తున్నాము. నాకైతే బ్యాగ్ ఎక్కువసేపు అయితే నేను క్యారీ చేయలేను, అందుకని చెప్పేసి బ్యాగ్ మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను, తనే మోస్తూ ఉన్నాడు. Okay, bye bye, thank you.